Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో విశ్రాంత ఆర్మీ జవాన్కు నివాళులర్పించిన మున్సిపల్ కమిషనర్. గుత్తి మున్సిపాలిటీకి చెందిన భారత స్వాతంత్ర సమరయోధులు సిపాయి అల్లా బకాష్ స్వర్గస్థులైనారు. ఈ విషయం తెలుసుకున్న మున్సిపల్ కమిషనర్ బి జబ్బర్ మియా మంగళవారం మున్సిపల్ అధికారులు మరియు సిబ్బంది ద్వారా సిపాయి అల్లా బకాష్ నివాసానికి వెళ్లి ఆయన పార్థివ దేహానికి ప్రగాఢ నివాళులర్పించారు. అల్లా బకాష్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంవత్సరంలో ఇండియా పాకిస్తాన్కు జరిగిన యుద్ధంలో పాల్గొన్నారు. ఆ యుద్ధంలో ఆయన ఎడమ కాలికి నాలుగు బుల్లెట్లు తగలడం వలన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కింద రిటైర్మెంట్ తీసుకున్నారని, భారతదేశ రక్షణలో జవాన్గా ఆయన చేసిన కృషిని గుత్తి ఎక్స్ సర్వీస్ మ్యాన్ కమిటీ జవాన్ వారు తెలియజేశారు. అల్లాబకాష్ ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని కమిషనర్ బి జబ్బర్ మియా సంతాపం తెలిపారు. Municipal manager Rambabu, sanitary inspector Mahabub Basha, municipal సిబ్బంది, గుత్తి ఎక్స్ సర్వీస్ మెన్ సంఘం కమిటీ జవాన్లు నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
లోపల రండి. రండి రండి సార్.